అండి అందరూ ఎలా ఉన్నారు? మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఇది చూస్తుంది తెలుసు కదా, phoolmakhana. ఇది పిల్లలకి పెట్టారంటే మంచిగా వెయిట్ గెయిన్ అనేది అవుతారండి. ఇందులో హెల్దీ ప్రోటీన్లు చాలా ఎక్కువగా ఉన్నాయండి. అయితే ఇది చాలామంది పిల్లలకి వాడరు, కానీ ఇది చాలా చాలా మంచిదంట. నేను ఒక ఇన్స్టా పేజ్లో అయితే చూశానండి. అంటే బేబీ ఫుడ్ ఇన్స్టా పేజ్ అయితే ఉంది, దానిలో అయితే నేను చూశాను. చూసి నేను బాబుకు కూడా పెట్టాలనుకుని నేను తీసుకున్నాను బయట మార్కెట్లో. అయితే దీనిలో ఎలాంటి పోషకాలు ఉన్నాయో మనం తెలుసుకుందామంటే, అయితే బాదం పప్పు, జీడిపప్పు అంటే నట్స్ ఎలాగో ఇది కూడా సేమ్ అలాగేనండి. వీటిలో ఏంటంటే మన శరీరానికి కావలసిన అంటే protein, fibre, potassium, calcium, iron, ఇంకా ఫాస్ఫరస్, మెగ్నీషియం అంటే కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. వీటిని స్వీట్స్, స్నాక్స్ తయారు చేసుకోవచ్చండి. పిల్లలకి నేరుగా కూడా ఇవ్వచ్చు. వన్ ఇయర్ తర్వాత మనం నేతిలో వేయించుకొని పిల్లలకైతే హ్యాపీగా ఇవ్వచ్చండి. అంటే సిక్స్ మంత్స్ నుండి ట్వెల్వ్ మంత్స్ బేబీస్కి అయితే ఎలా ఇవ్వాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందామండి.
వల్ల పూల్ మఖానాన్ని తినటం వల్ల ఏంటంటే పిల్లలు మెదడు పనితీరు చాలా చాలా బాగుంటుందండి. వాళ్ళ ఎముకలు కూడా చాలా బట్ అంటే చాలా గట్టిగా తయారవుతాయి. ఎందుకంటే కాల్షియం అనేది అధికంగా ఉంది, ప్రోటీన్లు కూడా అధికంగా ఉందండి. అయితే దీన్ని ఒక గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే ఇన్స్టెంట్గా మనం ఏంటంటే పిల్లలకు అప్పటికప్పుడు చేయొచ్చు. అయితే దీంట్లో ఫైబర్ అనేది చాలా అధికంగా ఉందండి. పిల్లలు ఎందుకంటే పిల్లలు చాలామంది కూడా మోషన్ అనేది ఫ్రీగా అవ్వదు. అయితే డైలీ డైట్లో పిల్లలకి ఇది భాగం చేసినట్లయితే పిల్లలు హ్యాపీగా తినేస్తారండి. ఎలాంటి డౌటు లేదండి. మంచి ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు. చేసి చాలా వీడియోస్ చూసానండి. దీనివల్ల అంటే ఫుడ్ ఎలా వండుతారు, నెక్స్ట్ దీని తాలూకు యూజెస్ ఏంటి, ఎలా ఉంది, ఎందుకంటే నాకు నేరుగా తెలియదండి. నేను ఎప్పుడు పిల్లలకైతే వండలేదు. ఇది బాగుంది అనిపించింది. అయితే ఫస్ట్ బేబీ ఫుడ్ మనం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు తినదేమో అని నేను అనుకున్నాను. మా బేబీ హ్యాపీగా ఏ ఫుడ్నైనా ఎంజాయ్ చేస్తూ తింటాడండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా దీన్ని ఎలా వండుతారు, వన్ ఇయర్ అబోవ్ పిల్లలకి ఎలా పెడతారు, ఆరు నుంచి పన్నెండు నెలల చిన్నారులకైతే ఎలా పెడతారో తెలుసుకుందామండి. Thank you friends.